ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జైకొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొత్తై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మ, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు.
ఐదు వేలకు పెంచుతానండు.
కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్. ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే
పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు.
మత్తడి పారి తీర్చింది కరువు.
తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్. సారే బోల్ సారే చల్.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
జై తెలంగాణ. రాగిడి లక్ష్మణ్ నాయకత్వం, రాగిడి లక్ష్మణ్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించేనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కి నోళ్ళ దిక్కైనాడు.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నాలుగు వందలకే గ్యాస్ సిలిండరు అందిస్తానంటూ హామీ ఇచ్చిండు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మహిళ సమాఖ్యల సొంత భవనాలకు మాటిచ్చినాడమ్మ మనసున్న నేత. అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువై మనల చూసే బంగారు తెలంగాణ ఈ మాట సారి గెలిపించుకుందాం మళ్ళొక్కసారే. సారే మన సారే చల్
కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
దండి ధైర్యాన్నిచ్చే బంధు, గుండె నిబ్బరమాయ బీసీల బంధు, అగ్రవర్ణ పేదల విద్య కోసం
కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
సాయమై వచ్చింది మైనార్టీ బంధు. ఉద్యోగ ఉపాధి I T towers, వైద్య సదుపాయాలు మెరుగుపరిచేలా ప్రతి జిల్లాకు మెడికల్ కళాశాల. ప్రజల క్షేమమే కోరెనయ్యో, సంక్షేమ పథకాల సర్కారయ్యో. కష్ట జీవుల సద్ది పువ్వైనోడు, తెలంగాణ బతుకు తొవ్వైనోడు. సారే మన సారే చల్.
కారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా.
సన్న బియ్యంతోని కడుపులు నింపగా అన్నపూర్ణగా పథకం చూడు. ఉన్నత విద్యకు నిలయమైన గురుకుల పాఠశాలలు నేడు. ఆడబిడ్డల ఆత్మ గౌరవమాయే మూడు వేలతోని సౌభాగ్య లక్ష్మి, పదిహేను లక్షల ఆరోగ్య రక్ష, కేసీఆర్ మనకు శ్రీరామ రక్ష. ప్రగతిలోన పరుగులెంత కారు, పాలనకింకెవరు సాటిరారు. ప్రపంచ దేశాల కొనియాడిన తీరు మళ్ళీ రావాల గులాబీ సర్కారు. సారే మన సారే కేసీఆరే రావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లో.
ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు రాగిడి లక్ష్మారెడ్డి గారి గెలుపు మేరకు గత పదిహేను రోజుల నుంచి ఇంటింటి ప్రచారానికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి మన కేసీఆర్ గారు పెట్టిన పథకాల గురించి వివరంగా వివరిస్తున్నాం. వాళ్ళకు ఎక్కడికి వెళ్ళినా అయ్యో బిడ్డ, ఈరోజు కేసీఆర్ గారిని లేని లోటును చాలా కనిపిస్తుంది. కేసీఆర్ గారిని ఎక్కడ ఉన్నా మేము అది ఇంకా పదవిలో ఉన్నారే అనుకుంటున్నాం తప్ప ఈరోజు అది నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ వారు లేనిపోని మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి నాలుగు ఆరు పథకాలు పెట్టారు. ఇంతవరకు ఒక్క పథకం అమలైంది లేదు. ఫ్రీ బస్ అన్నారు, మహిళలు కొట్టుకుంటున్నారు. ఆటో డ్రైవర్లు వీధి పాలైనారు, రోడ్ల మీద వాళ్ళకు ఉపాధి లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. ట్యాక్సీ డ్రైవర్లకు వీధి ఉపాధి లేదు.
ఇప్పుడు రైతు బంధు ఇస్తా అని చెప్పారు, పదివేలు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అని చెప్పారు. మేము గెలిచిన తర్వాత రైతు మన రుణమాఫీ చేస్తారు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నారు, ఇంతవరకు దాఖలాలు లేవు. కళ్యాణ లక్ష్మి నువ్వు లక్ష పదహారు వేలే కాదు ఇంకో తుల బంగారం కూడా దానికి అదనంగా ఇస్తా అని చెప్పారు. ఈరోజు ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇలా ఒక్కొక్క పథకం మీద మోసం చేసుకుంటూ ఈరోజు వాళ్ళు అధికారంలోకి వచ్చారు. గత ప్రభుత్వం అప్పుల పాలు చేసింది తప్ప మేము ఏం చేయలేదు, మళ్ళీ బదనాం చేస్తున్నారు తప్ప వాళ్ళు చేసింది మాత్రం ఇంతవరకు ఏమీ లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా అయ్యో బిడ్డ కేసీఆర్ గారిని ఈరోజు భారీ మెజార్టీతో మళ్ళీ ఒకసారి చూడాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. మరి రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారికి భారీ మెజార్టీ గెల్ ఇచ్చి గెలిపించినట్టయితే పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్కి వెళ్ళినట్టయితే తెలంగాణ తరఫున మనకు వారు కొట్లాడే అధికారం వాళ్ళకు ఉంటుంది కనుక కొట్లాడి మన పథకాలు మనకు తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ మళ్ళొక్కసారి మంచి పాత గత రోజులు మనకు గుర్తొచ్చేలా చేస్తారని చెప్పి కోరుకుంటూ భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ వారు ఏం చేస్తున్నారు ఒక్కసారి మనం అందరం చూస్తున్నాం. మోసం చేసి వచ్చారు. నీరు లేరు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. గత ప్రభుత్వంలో మనం చూసినట్టయితే ఒక ఐదు సంవత్సరాల ముందు మన ఫిర్యాదు కూడా చూసుకుంటే ఎందుకు ఓటేయాల కారు గుర్తుకొని వాళ్ళు అడిగినప్పుడు మేము చెప్తున్నాము, గత ఐదు సంవత్సరాల ముందు మన ఫిర్యాదు కూడా ఏ విధంగా ఉండేది, ఒక పార్కులు ఉండేది కాదు, ఒక వీధి లైట్లు ఉండేది కాదు, వీధి పూల్స్ సరిగా లేవు, తాగునీరు సరిగా లేదు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, సీసీ రోడ్లు సరిగా లేవు. అవన్నీ ఈరోజు మన మాజీ మంత్రి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మేయర్ గారి ఆధ్వర్యంలో ముందు చూపుతో ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఒక మంచి ఈరోజు ఒక చక్క పచ్చదనంతో పాటు పార్కులు పచ్చగా అన్ని పార్కులు డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇంత డెవలప్మెంట్ చేసుకుంటూ ఈ అన్నీ అయినా కనుక తప్పకుండా కారు గుర్తు ఓటేసని చెప్పి వారు కూడా చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో చూసినప్పుడే చాలా బాగా చేశారు. వరి పంటకు ఇమీడియట్లీ అమౌంట్ ఇచ్చి కొనేవారు. ఈరోజు వరి పంట కొంటాము, దాంతో బోనస్ ఇస్తా అని చెప్పారు. కానీ కొనేవారే దిక్కులేరు. ఈరోజు వర్షాలు పడి, భారీ వర్షాలు పడి ఎక్కడ ధాన్యం అక్కడ కొట్టుకుపోతుంది. వాళ్ళని ఆదుకున్న, రైతులను ఆదుకున్న ప్రభుత్వం లేదు. ఈరోజు వారు ఎక్కడ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటారు. ఈరోజు ఒక నాలుగు నెలల పాలననే పూర్తి వ్యతిరేకత కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది వచ్చింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ముందు చూపుతోని ప్రతి పథకం పెట్టిన కూడా ఏ పథకం ఆలోచించి ముందు చూపుతోని పెట్టేవారు. కాళేశ్వరం పెట్టారు. ఈరోజు కాళేశ్వరం భద్రం చేయాలని చెప్పేసి వాళ్ళ ఉద్దేశంతో ఈరోజు కాళేశ్వరంలో నీళ్ళు ఇప్పకుండా, ఎక్కడ చెరువులలో నీళ్ళు ఇప్పకుండా, కాలువలో నీళ్ళు ఇప్పకుండా ప్రభు అంటే వ్యవసాయ భూములు పూర్తిగా వరి పొలాన్ని ఎండబెట్టిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే రైతులు చాలా అవస్థ పడుతున్నారు, గోసపడుతున్నారు. గతంలో కేసీఆర్ గారు ముందు చూపుతోని ముందే నీళ్ళు ఇచ్చి వాళ్ళని ఆదుకునేవారు, తాగునీరు ఇచ్చేవారు, సాగునీరు ఇచ్చేవారు. కానీ ఈరోజు ఎక్కడ లేదు, ఇచ్చిన దాఖలాలు లేవు. ఏదో ఒక శత్రువుగా చూసినట్టుగా కేసీఆర్ గారిని బదనం చేయాలని తప్ప ఇంకొక ఆలోచన లేదు. కేసీఆర్ గారిని తిట్టడమే తప్ప ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఒక మంచి అభివృద్ధి చేస్తాం, ముందు ముందు ఇంకా బాగా చేస్తామని చెప్పుకున్న దాఖలాలు నాలుగు నెలల్లో ఒక్కటంటే ఒకటి ముందు చూపుతూ ఒక మంచి చేసింది లేదు ఇంతవరకు. ఎక్కడ పోయినా కూడా అదే పాత పాత పథకాలనే వివరిస్తూ లేదా కేసీఆర్ గారిని తిట్టుకుంటూ ముందుకెళ్తున్నారే తప్ప ఒక్క పథకం ఇచ్చింది లేదు, వాళ్ళు ప్రభుత్వం అంటే డెవలప్ చేసింది లేదు. మన సిటీ డెవలప్మెంట్ మొత్తం కేటీఆర్ గారు మంచి ముందు చూపుతూ డెవలప్ చేశారు. IT రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, అన్ని విధాలుగా సిటీ ఎక్కడ చూసినా కూడా చాలా ఫ్లైఓవర్స్, ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చెప్పి పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కట్టి ఓపెనింగ్ కూడా అయిపోయినాయి. ఎందుకంటే ఇలాంటి డెవలప్మెంట్ చేసుకుంటూ పోతున్నారు కనుక ఏడుగురికి ఏడుగురు మన సభ్యులు కనుక రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి మా పూర్తి విశ్వాసం. జై తెలంగాణ.